जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमत के संगी। कंचन वरण विराज सुवेसा, कानन कुंडल कुंचित केसा। हाथ वज्र ओ ध्वजा विराजै, कांधे मूंज जनेऊ साजै। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन। विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। राम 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 जय श्री राम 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 जय श्री राम। राम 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 जय श्री राम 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 जय श्री राम। लाय संजीवन लखन जियाए, श्री रघुवीर हर्षि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरत सम भाई। सहस वदन तुम रोजस गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहीसा। जम कुबेर दिक्पाल जहाते, कवि कोविद कहि सके कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाय राजपथ दीन्हा। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम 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 जय श्री राम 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 जय श्री राम। राम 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 जय श्री राम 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 जय श्री राम। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपे, तीनों लोक हांकते कांपे। भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। नासै
ఈరోజు అనగా ఆదివారం మన వెంకటగిరి మున్సిపాలిటీలోని 7వ వార్డులో రైల్వే స్టేషన్ రోడ్డు కోళ్ల ఫారం నందు ప్రతిష్టాత్మకంగా మరియు చారిత్రాత్మకంగా భవిష్యత్తు తరాలకు భక్తి పారవస్యంతో కూడుకున్నటువంటి మహిమాన్విత సందేశం వలె ఒక స్ఫూర్తిదాయకంగా ఇక్కడ ఉన్నటువంటి, అంటే ఈ యొక్క ఆలయ రామ భక్త మండలి సభ్యులు, అంటే ఇక్కడ ఈ యొక్క కోళ్ల ఫారం సెంటర్ నందు, ఈ యొక్క ఏరియా నందు ఎన్నో ఒడిదుడుకులతో ఆ శ్రీరాముల యొక్క కృపా కటాక్షంతో మరియు అది ముఖ్యంగా అభయ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో, వీరందరి యొక్క ప్రోత్సాహంతో ఇక్కడ శ్రీ రామ మందిరాన్ని స్థాపించడము మరియు నిర్మిస్తున్నట్టు జరిగింది. అయితే ఆల్మోస్ట్ ఆల్ ఈ యొక్క రామ మందిర నిర్మాణము సగభాగము పూర్తి అయ్యింది. అయితే మరి ఈ యొక్క కృషి అంతా కూడా వీళ్ళ యొక్క కృషి ఫలితమే. కాకపోతే ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతము ఈ యొక్క రామ మందిరము పూతలే కదా, గోపురం యొక్క అలంకరణ పూతలకి నోచుకుంటుంది. అయితే అందులో భాగంగా నేను ఒక భారతదేశ పౌరుడిగా మరియు వెంకటగిరి పట్టణ వాసిగా మరియు ఒక అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నా యొక్క తల్లిదండ్రుల యొక్క జ్ఞాపకార్థము ఈరోజు ఉడతా భక్తిగా ఆ యొక్క గోపురంకి పూతలకు అయ్యేటువంటి ఎన్నో వందల బస్తాలు సిమెంట్ బస్తాలు అవసరము. అయితే మరి ఉడతా భక్తిగా ఈరోజు నేను నా తల్లిదండ్రుల యొక్క జ్ఞాపకార్థము వీరికి చిరుకానుకగా, చిరు బహుమానంగా ఆ రాముల వారికి ఇచ్చినట్లు సిమెంట్ బస్తాలను డొనేట్ చేయటం అనేది నిజంగా నాకు మీరందరూ ఇచ్చినటువంటి ఒక అవకాశంగా, అదృష్టంగా భావిస్తున్నాను. అతి ముఖ్యంగా ఈ యొక్క మహిమాన్విత ప్రాంతాన్ని మనము ఇక్కడ కనుక మనము మనోనేత్రంతో దర్శించినట్లయితే మనకి ఇక్కడ అభయ ఆంజనేయ స్వామి వారి యొక్క పూర్తి స్థాయి అనుగ్రహము, ఆయన యొక్క కృపా కటాక్షాలు ఈ యొక్క రామ మందిర నిర్మాణము నిర్మించటంలోనూ మరి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కోవటంలో ఆంజనేయ స్వామి మాకందరికి కూడా ఒక మనోబలాన్ని మరియు మానసిక బలాన్ని, అతి ముఖ్యంగా దైవ చింతనతో కూడుకున్నటువంటి ఆత్మవిశ్వాసపూరితమైనటువంటి బలాన్ని మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ప్రసాదిస్తారు అనేదానికి ఎటువంటి సందేహమే లేదు. ఎందుకంటే అది రెండు మూడు దఫాలు మాకు నిదర్శనమైంది మరియు మాకు రుజువైంది కూడా. కాబట్టి అటువంటి అభయాంజనేయ స్వామి సాక్షాత్తు ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వెంకటగిరిలో ఉన్నటువంటి పంచభూతాల్లో ఉన్నటువంటి వాయువులో మమేకమై ఉంటాడు. అందుకే ఆంజనేయ స్వామిని వాయుపుత్రుడు అని అంటారు. అటువంటి వాయుపుత్రుడు సాక్షాత్తు ఈ యొక్క రామ మందిరం యొక్క ప్రాంగణమునందు రాముల వారి యొక్క గుడి నిర్మాణంలో ఆయన అమోఘమైనటువంటి పాత్ర వహిస్తూ మమ్మల్ని అందరినీ కూడా అనునిత్యము ప్రతినిత్యము రేయింబవలు కూడా చైతన్యవంతులను మరియు శక్తివంతులను కూడా చేస్తున్నారు. అందుకే ఆంజనేయ స్వామిని ప్రతి ఒక్కరు కూడా ఆరాధ్య దైవంగా పూజించాలి. కలియుగంలో పిలిస్తే దైవం ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక ఆంజనేయ స్వామి. ఎందుచేతనంటే కలియుగంలో మహావిష్ణువు ఆంజనేయ స్వామికి ఇచ్చినటువంటి ఒక వరం ఏంటంటే, ఏ భక్తులైనా సరే త్రికరణ శుద్ధిగా నన్ను ప్రార్థిస్తారు, వేడుకుంటారు. ఆ వేడుక ఎలా ఉండాలంటే ధర్మపూరితంగా, నిస్వార్థపూరితంగా ఎవరైతే దుఃఖిస్తూ భగవంతుణ్ణి వేడుకుంటారో అటువంటి వ్యక్తికి ఆంజనేయ స్వామి ప్రత్యక్షమై ఆ యొక్క దుఃఖ నివారణను చేస్తాడు. కాబట్టి అందుకే అభయాంజనేయ స్వామి వాయుపుత్రుడు, అంజనీ గర్భసుతుడు, సీతా శోక వినాశకుడు అని కూడా ఆంజనేయ స్వామిని పిలుస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభావం శాంతం ఆంజనేయం నమామ్యహం హుం ఫట్ స్వాహ. ఓం నమో మహావీర హనుమతే రుద్రావతారాయ సర్వశత్రు సంహారకాయ సర్వ రోగ హరాయ సర్వ వశీకరణాయ రామదూతాయ నమో నమః. ఎందుచేతనంటే ఆంజనేయ స్వామిని కనుక మనము ప్రతినిత్యము అనునిత్యము కూడా మనం పూజించినట్లయితే మనలో ఉన్నటువంటి సర్వ రోగాలు క్షయకరం, ప్రసవనార్థం మరియు రోగ నివారణ అవడమే కాకుండా మన శరీరం కూడా వజ్రపూరితంగా అవుతుంది. ఎందుచేతనంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి వాస్తవ రూపమైనటువంటి సత్యము. ఎందుకంటే ఇది నేను చెప్పడం కాదు, ఋషులు మరియు యోగులు చెప్పినటువంటి సత్యం. మనం తినే ఆహారము మిత ఆహారము, సాత్విక ఆహారము తీసుకొని మన శరీరంలోకి ఎక్కువ జలాన్ని కనుక మనము పంపిస్తూ పరిపూర్ణమైనటువంటి పర్యావరణంలో నివసిస్తూ మనం పీల్చుకునే ఆక్సిజన్ అంటే వాయువుని కనుక మనము పరిపూర్ణ స్వచ్ఛంగా ఉన్నటువంటి వాయువుని కనుక మనం పీల్చుకున్నట్లయితే అటువంటి వాయువులో ఆంజనేయ స్వామి ఉండి మన శరీరంలో ప్రవేశించి మనల్ని అనునిత్యము ప్రతినిత్యం కూడా చైతన్యవంతులు చేయటమే కాకుండా రోగాల బారిన పడకుండా కూడా చేసేందుకు ఆంజనేయ స్వామి ఎంతో దోహదపడతాడు. అటువంటి ఆంజనేయ స్వామి నిజంగా వెంకటగిరిలో నాకు తెలిసి ప్రత్యక్షంగా నాకు తెలిసినటువంటి అనుభవం ఏంటంటే ఇక్కడ ఆంజనేయ స్వామి ప్రత్యక్షంగా కొలువై ఉన్నారనే దానికి నాకు మాత్రము ఒక నిదర్శనం అనేది ఇక్కడ నాకు కనపడింది. కాబట్టి ఈ రోజు ఆంజనేయ స్వామి యొక్క కృపా కటాక్షంతో నేను ఈ యొక్క కార్యక్రమానికి నాంది పలికాను. నేనే కాదు, నా యొక్క Swami Vivekananda Yuva Sainyamlo ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఈ యొక్క గుడి నిర్మాణం, ఇక మొదలు గుడి నిర్మాణానికి కావాల్సినటువంటి ఆ యొక్క వస్తు రూపేణా ఉన్నటువంటి సామాగ్రిని మా శక్తి మేర కూడా మీకు అందిస్తామని కూడా నేను అభయాంజనేయ స్వామి యొక్క వారి యొక్క అనుగ్రహ బలంతో నేను చెబుతున్నాను. కాబట్టి ఈ రోజు యొక్క అవకాశాన్ని కల్పించిన మీకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.